టెండర్ అయిన తర్వాత వర్షం వచ్చింది. దీనికి ఎవరు రెస్పాన్సిబుల్?
సార్ వ్యాపారస్తులే, కానీ ఈయన మా దగ్గరికి రాలేదు. వచ్చిన బాబతే
ఆయన వచ్చి చెప్పినా తెలియదు కదా వాళ్ళకి.
సరే సరే సార్,
ఇప్పుడు ఈ లైన్ అంతా టెండర్ అయినవి
అన్నీ ఏదో మేము వాళ్ళ దగ్గర మాట్లాడించి అమ్మించినాం సార్. కానీ రాని వాళ్ళు సార్.
చేసినారు. వాళ్ళు చెప్పేది వినండి.
సార్
వాళ్ళు ఏం చెప్తున్నారు, మాది టెండర్ అయింది, 4000 చిల్లరకు పోయింది, అయిన తర్వాత వర్షం వచ్చిన తర్వాత మాకు అవసరం లేదు అని వాళ్ళు చెప్తున్నారు. ఒకటి.
సార్
రెండవ పాయింట్ ఏమంటే ఇది డౌన్గా ఉంది ఎక్కువ ఇది.
అవును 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 సార్, అవును
తర్వాత ఈ డ్రైనేజ్ అంతా సిల్ట్ పెరిగిపోయింది.
సార్, అవును అవును సార్.
తర్వాత ఇది ఎన్ని సంవత్సరాలు అయిందో సిల్ట్ తీసి, ఆ మెయిన్ క్యాచ్మెంట్ ఏరియా పోయే నీళ్లు కూడా సిల్ట్ ఉంది.
మేలు
బట్ దీని మీద శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే ఇట్లా రైతులు ఇప్పుడు ఒక్కసారి కాదు, ఇది మూడోసారి నష్టమైనారు.
ఇది మూడో సార్.
మనం మూడోసారి నష్టమైతే కూడా మనము ఇంకా నిద్రావస్థలో ఉంటే ఏమే దీనికి ఎవరు బాధ్యులు?
లేదు సార్, చేపిస్తాం సార్, చేపిస్తాం సార్.
ఇంకోటి, దీనికి కామన్ ఇన్సూరెన్స్ ఏం చేయడం లేదా?
యార్డు అంతా ఇన్సూరెన్స్ జరుగుతుంది సార్, జరుగుతుంది
జరుగుతుంది కదా. న్యాచురల్ క్లైమేట్ ఎఫెక్ట్ పడినప్పుడు ఇలాంటి రైతుకు ఇప్పుడు నష్టం వస్తుంది. ఇప్పుడు వాడు రీటెండర్ చేస్తే వాడు 2000కు 3000కు పోతుంది. ఆ డిఫరెన్స్ ఇన్సూరెన్స్ ఈ న్యాచురల్ క్లైమేట్లో రైతుకు ఎఫెక్ట్ పడినప్పుడు మనము ఎన్ని 4 కోట్లు 3 కోట్లు ఫైర్ యాక్సిడెంట్ న్యాచురల్ క్లైమేట్ ఇలాంటి ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ రైతుల కోసం చేయాలి కదా.
చేయాలి చేయాలి సార్.
చేస్తున్నారా?
సార్ ఇప్పుడు మామూలు డ్యామేజ్కి చేసినారు, ఫైర్కి చేసినారు, ఈ న్యాచురల్ దానికి చేశారు నాకు ఐడియా లేదు. ఎందుకంటే అది సెక్షన్ వేరే, ఆయన డిడిఓ వేరే, నేను సబార్డినేట్ ఇక్కడ కాబట్టి అది ఏముంది చూస్తాం సార్.
ఐడియా.
ఇంకోటి సార్, మెయిన్ సార్, రైతులకి మేము ఎంత అవగాహన కల్పించి చెప్తాము, ఆరేసుకుంటారా ఆయన, ఇంటికాడే గ్రేడింగ్ చేసుకుంటారా ఆయన అంటే చేసుకురారు, ఈడే పచ్చి తెచ్చి పెడతారు. ఇంకోటి సార్, ఏదైనా ఉంటే ఆఫీస్కి రండి అని రోజుకి 24 సార్లు మేము అనౌన్స్ చేస్తాం సార్. ఏ సమస్య ఉన్నా, తూకాల్లో ఇబ్బందులు ఉన్నా, పట్టీల్లో ఇబ్బందులు, దయచేసి మా దగ్గరికి రాండి అంటే రారు సార్. ఇప్పుడు ఈయన వచ్చినాడు కదా, ఈయన మా దగ్గరికి రాలేదు.
ఇప్పుడు నేనేం చెప్తా అంటే ఒక నిమిషం,
రాలేదంటే
అట్లే కదా, నిన్న ఇద్దరు వచ్చినారు ఈ ఏరియా వాళ్ళే, ఈ ఏరియా వాళ్ళే.
నే
నేను
కాదు కాదు,
ఇప్పుడు వ్యాపారస్తుడు సరుకు తీసుకోకపోతే రావచ్చు
ఒక నిమిషం.
సార్
వాడు రాకపోయా మనంపై మన బాధ్యత ఉందా లేదా?
తిరిగినాం సార్. సార్
ఇది టెండర్ అయింది, రైతుని పిలిపించి ఏమయ్యా అనేది తిరగడం కాదు.
అన్న, 2 సార్లు తిరిగామన్న, మేమే తిరిగినాం యార్డు మొత్తం. అదే రైతులకి ఏమన్నా ఇక్కడ పక్కనే 76 షాప్ దగ్గర, 78 షాప్ దగ్గర కూడా మేమే ఉంటే దాదాపు గంటన్నర సేపు ఉన్నాము.
76, 70 దగ్గర నిన్న ఇన్సిడెంట్ జరిగింది సార్.
ఇప్పుడు ఆయన పోలేదని చెప్పేసి అని ఆయన మాకు చెప్పాలి కదా, మా దృష్టికి తీసుకున్నాం.
కమ్యూనిస్ట్ వాళ్ళు వచ్చి గలాట్ చేసినారు
ఇప్పుడు పడుతున్నారు అనుకుంటాం, వ్యాపారస్తులు వచ్చి పడుతున్నారు అనుకుంటాం మేము. మాకు ఆయనకు సంబంధించిన సమస్య ఉంటే చెప్పాలి కదా మాకు.
సార్. నిన్న పెద్ద ఇష్యూ జరిగింది. కమ్యూనిస్ట్ వాళ్ళు వచ్చి 76 అంగట్లో, 78 అంగట్లో వాళ్ళు సరుకు కొట్టుకుపోయింది, ఎంత కొట్టుకుపోయింది, ఏం కథ, లాస్ట్కి వాళ్ళకి న్యాయం చేసి పంపించినాం సార్. రాత్రి 8:30 వరకు ఉన్నాను నేను ఇక్కడ. ఇద్దరు రైతులు సార్, ఆ ఎద్దుల దొడ్డి రైతు ఒక ఆయన 95 సంచులు తెచ్చిండే, ఒక ఆయన రంగనాయక్ అని నిర్ణయిస్తాండి ఆయన.
సంచులు.
వాళ్ళవి 40 సంచులు ఉంటే వాళ్ళకు కూడా ఆ డిఫరెన్స్ ఏదన్నా ఉంటే అది సెటిల్ చేసి పంపించేసినాం సార్.
మరి ఈ రైతు రాలేదు సార్. ఇంకోటి సార్, కొన్ని వందల లాట్లు వస్తాయి. నిన్న హెవీ వచ్చింది సరుకు, మేము చూసుకోలేదు. రైతు మాట మాకు చెవులు ఎవరు సార్, మేము ఉండేది అదే పనిగా ఉన్నాం కదా సార్.
నేను ఒకటి చెప్తాను వినండి సార్, రైతుకి అంత పెద్ద అవగాహన ఉండదు. నా సరుకు తెచ్చినాను, నేను అమ్ముకోవాలా, అమ్ముకొని వెళ్ళిపోవాలా అనే మూడ్లో ఉంటాడు తప్ప ఆ సెక్రటరీని కలాలా, ఆయన కలాలా అనేది వాళ్ళ దాంట్లో అవేర్నెస్ లేదు. మనం ఏం చేయాలా, ఈ వర్షం వచ్చినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ టెండర్స్ ఉన్నప్పుడు మనం వచ్చి వాళ్ళకి న్యాయం చేయవలసిన, ఇప్పుడు రైతుల పరంగా మీ దగ్గర స్టాఫ్ వాళ్ళు రాలేదని చెప్పి మనము వాళ్ళ మీద బ్లేమ్ దొబ్బడం మంచిది కాదు.
సరే అదే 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 సార్, లేదు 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 సార్, చూస్తాంలే సార్.
మీరు ఇప్పుడు ఇది అంతా నష్టపోయిన వాళ్ళకి ఎవరు దీనికి బాధ్యత?
సార్ మేము మాట్లాడి మేము సెటిల్ చేసానికి ప్రయత్నం చేస్తాం సార్.
ప్రయత్నం కాదు ఒకటి రైతు నష్టం.
రైతు నష్టపోకుండా చూస్తాం. మీరు అది అన్నారు కదా న్యాచురల్
తర్వాత ఇన్సూరెన్స్, కామన్ ఇన్సూరెన్స్ మొత్తం మాకే యాడ్ చేయాలా.
చేసినారు సార్, చేసినారు.
తర్వాత ఇది అప్ చేయాలా. డ్రైనేజ్ క్లీన్ లేదు, ఇది కూడా మీకు తెలుసు కదా, మీరు ఎడ్యుకేటెడ్ ఆఫీసర్లు దినం తిరుగుతారు. మరి కాలువ బూనుకోపోయింది అనేది మనకు కనపడుతుందా లేదా?
క్లీన్ చేపిస్తున్నాం
మనకు కనపడుతుందా లేదా?
సార్ క్లీన్ చేపిస్తున్నాం సార్.
సార్.
కనపడుతుందా లేదా? నేను ఇప్పుడు వచ్చిన ఆడ క్యాంటీన్ కాడ ఆడ
చిన్న రిక్వెస్ట్ సార్, నిన్న జరిగింది సార్, నిన్న వర్షానికి జరిగింది కదా సార్, రైతులు ఎంతమంది నష్టపోయినారు, ఎంత నష్టపోయిందని ఏమైనా అంచనా వేయడానికి ఏమన్నా ప్రకటించారా సార్ ఇక్కడ మార్కెట్ లో?
సార్ నిన్న సాయంత్రం 8 వరకు తిరిగినాము. రైతులు మాకైతే ఎవరెవరైతే కంప్లైంట్ చేశారో వాళ్ళందరి సమస్యలు పరిష్కరించినాము.
సార్ నిన్న చేసింది, నిన్న వచ్చింది, అది కూడా ఎవరు తీసుకొచ్చారు కంప్లైంట్?
కానీ ఈ సోదరుడేమో మా దగ్గరికి రాలేదు
రైతు సంఘాలు తీసుకొచ్చినందుకే వచ్చేసారు మీరు.
సార్. ఒకటి వేరే రకంగా అనుకోవద్దండి.
మీరు ఎక్కడైనా తిరిగినారా సార్?
మేము సార్ సూపర్వైజర్లు ఉన్నారు, నేను అసిస్టెంట్ సెక్రటరీ ఉన్నాము. మాకు తిరిగే పని వేరే పని ఏం లేదు.
అది ఎంతమంది అంచనా వేసినారు అనేది మాకు లిస్ట్ అంతే.
ఇంక మాకు మేము అందరం తిరుగుతూనే ఉన్నాము. ఎవరు మా దగ్గర ఇట్లా ఇబ్బంది లిస్ట్ కావాలి
లిస్ట్ కావాలి, లిస్ట్ కావాలి సార్.
మీరు
ఎంతమంది చేసినారు అనేది, ఎంతమంది నష్టపోయారు అనేది రైతులు.
సరే సరే ఇప్పుడు అది చెప్తున్నా. ఇప్పుడు మీరు చేయవలసిన పని ఒకటే, ఈ ప్రాంతంలో రైతులు ఎవరో నష్టపోయినారో వాళ్ళని అంచనా వేయాల ఒకటి.
సార్. ఓకే సార్,
రెండవది ఇది హైట్ పెంచాలా, ఈ డ్రైనేజ్ క్లీన్ చేయాలా.
అయిపోయింది
ఇది ఎప్పుడు చేయాలంటే యుద్ధ పాత కింద చేయాలా. ఇది మేము ఇది ఎస్టిమేట్ చేస్తాము, ఆ కడప వాడు శాంక్షన్ చేయాలా లేదా కమిషనర్ శాంక్షన్ చేయాలా అనేది కాదు ఈడ.
సార్. సార్ ఒక చిన్న సబ్మిషన్ సార్.
ఇప్పుడు
ఇదంతా మీరు అన్నట్లు కడప కమిషనర్ శాంక్షన్ ఇది లేట్ ప్రాసెస్. అందుకని మేము తాత్కాలికంగా సోమవారం నుంచి ఏం నిర్ణయం తీసుకున్నామంటే సార్, మా అధికారులు దళాలంగడులు ఎక్కడైతే ఈ తగ్గు ప్రాంతం ఉందో, అంటే దళాలంగళ్ళు తగ్గు ప్రాంతంలో డ్రైనేజ్ వాటర్ వచ్చి రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఆ ఏరియాకు సంబంధించిన దళాలంగళ్ళను తీసుకుపోయి వెనక మిరపకాయల మార్కెట్ లో పెట్టాలనుకున్నాం సార్. అక్కడ పెద్ద షెడ్ ఉంది, అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు, రైతులకు ఒక్క గింజ కూడా నానిపోయే పరిస్థితి ఉండదు. అక్కడ పెట్టాలని డిసైడ్ చేసినాం సార్. దాని మీదనే ఈ రోజు అవగాహన కల్పిస్తున్నాం సార్, తిరుగుతున్నాం. ఇప్పుడు వేరే ప్రెస్ విలేకరు వచ్చింటే ఆయన దగ్గర మాట్లాడుకుంటుంటే మీరు ఫోన్ చేశారు సార్.
ఇప్పుడు ఇవంతా నేను అంగళ్ళంతా తిరిగిన ఈ అన్ని అంగళ్ళ కాడ ఆముదం నానిపోయింది, చెనక్కాయలు నానిపోయినాయి.
Sir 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 sir
drainage వ్యవస్థ చాలా
ఇప్పుడు ఈయన బాధ ఎవరు తీర్చాలా? ఈ రైతు బాధ, ఈ రైతు బాధ నువ్వే
అన్నా సార్ అన్నా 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 ఓకే సార్
నువ్వు రాని ఆయన చెప్పేది విను.
నువ్వు కూడా రా, నీది కూడా అంతే కదా రా.
అన్నా ఓ పెద్ద పెద్ద ఓ పెద్ద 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 ఇప్పుడు నేను రైతులకి ఏం చెప్తానంటే, నువ్వు ఊరి ఇప్పుడు రాత్రి భార్య పిల్లలు పండుకొని పంట పండిస్తాం, వీటికి వచ్చిన తర్వాత ఆడ తూకాలు వేస్తుంటే దూరం నిలబడతారు. సరుకు నీదయ్యా, నీ బాధ్యత కొద్దిగానే ఉంచాలా. నీకేమాత్రం వెంటక వాసంతా నీకు అన్యాయం జరిగే పరిస్థితి ఉంటే అదే మనకి గవర్నమెంట్ మాకు జీతాలు ఇచ్చి పెట్టింది. మా దగ్గరకు ఒక మాట నీకు తెలియదు అనుకో, అమాలి ఆఫీస్ కాడికి పో అని చెప్తాడు. అమాలీలు ఉన్నారు కదా, అదే వద్దు. ఇప్పుడు జరిగింది మా దృష్టికి ఇప్పుడు సార్ ద్వారా వచ్చింది. దీనికి 99% నేను మాట్లాడి నేను సెటిల్ చేస్తాను.
ఈ లైన్ అంతా పోయింది, టెండర్స్
ఏం సార్ మాట్లాడి చేస్తా.
అది వరాల స్వామి ఇద్దరు వరాల
ఎవరంగడి పెద్ద ఆయన వచ్చింది? వరాహ
అవి.
స్వామి మా ఇద్దరు ఒకటే.
సార్. ఒకటి సార్, వీళ్లకు న్యాయం జరిగేంత వరకు వాళ్ళ లైసెన్సులు సస్పెండ్ చేసేదానికి కూడా మేము వెనకాడం.
నేనేం చెప్తా అంటే ఇప్పుడు నేనేం చెప్తా, లైసెన్స్ సస్పెండ్ చేయాలా లేదా వాళ్ళ మీద నేను చెప్పడం అది కాదు.
రైతుల్ని ఇబ్బంది పెడుతుంటే ఎవరైనా కానీ సార్ అదే సార్ సార్
తీవ్రమైన నష్టపోయినారు, నష్టపోయిన రైతుకి మీరు ఈ రకంగా సెటిల్మెంట్ చేసి ఆ నష్టపరిహారము ఈ రైతులకి ఇప్పియాల ఒకటి.
న్యాయం చేస్తాం, ఇప్పిస్తాం
రెండవది, అది మా దగ్గర రాలేదు రాలేదు అనే మాట మాటికి మనం చెప్పే బదులు మనం రైతుల దగ్గర తింటున్నాం కనుక నేను ఒక నిమిషం మీరు తిరిగి ఇది ఎవరిదయ్యా, యా రైతు, ఇప్పుడు నేను ఎందుకు వచ్చా, ఇప్పుడు వీళ్ళు వచ్చి నా ఇంటికి ఏం కంప్లైంట్ ఇవ్వలే.
రైట్ సార్, రైట్ ఓకే, అర్థమైంది నాకు, అర్థం
లేదు సార్.
నేను నేనేం సెక్రటరీ కాదు, నేను ప్రజాప్రతినిధి ఎక్స్. ఈ రైతుల బాధలు నాకు వచ్చి చెప్పినారు, నేను మార్కెట్కి వస్తా చూస్తా, మీకు అన్యాయం జరిగితే చేస్తాం ఒకటి. రెండవది.
సార్
మూడవది, న్యాచురల్ క్లైమేట్ కింద ఇన్సూరెన్స్ కవర్ చేస్తే మీరు రేపొద్దున లైసెన్స్ నేను రద్దు చేస్తా, లేకపోతే నేను నష్టపరిహారం ఇప్పించే బదులు ఈ ఎప్పుడైతే రైతు సరుకు తెచ్చినాడో ఇది నష్టపోయిందంటే న్యాచురల్ క్లైమేట్ కింద ఇన్సూరెన్స్ ఉంటే ఆ రైతుకి ఏదైతే వాల్యూ నష్టపోయినాడో ఆ రైతుకి ఇన్సూరెన్స్ ద్వారా వాళ్ళ అకౌంట్కి మీరు డైరెక్ట్ ఇన్సూరెన్స్ పంపిస్తే అయిపోయా.
లేదు ఇదే న్యాయం ఓకే,
ఇది ఇంకోటి, తాపాలు సరిగ్గా లేవు.
టార్పాలు తక్కువ ఉన్నాయి, ప్రపోజల్ పెట్టినాము, వస్తాయి సార్.
ఇప్పుడు
80 టార్పాలు ఏమున్నాయి సార్?
సార్ ఒక విషయం వినండి బాగా, నేను వాళ్ళ బాధ చెప్పలేక చెప్తున్నాను, దీంట్లో మీరేం మిస్ఐ మీరు తాపాలు ఇప్పుడు తెస్తామంటున్నారు, గత సంవత్సరం కూడా ఇదే పరిణామం అయింది కదా.
300 సార్. ఏం లేదు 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 సార్.
ఈ రకం అయినప్పుడు నేను చెప్పే అయిపోయింది, అది అయిన తర్వాత నువ్వు జవాబు చెప్పు.
టార్పాలిన్స్ ఇస్తున్నాం సార్.
ఇప్పుడు గత సంవత్సరం అయింది, ఆ సంవత్సరం అయింది, మనం తాపాలు తెచ్చుకో, ఒక బొక్క బొక్కలు పడేది ట్రాన్స్ఫర్ అక్కడ నేను చూసిన.
కనుక ఇలాంటిది ఇంకొకసారి ఈ జరగకుండా మొత్తం మాట్లాడండి.
తెప్పిస్తాం సార్, జరగకుండా చూస్తాం
సెక్రటరీ లేదా?
సార్. కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉంది, వెళ్ళినాడు సార్.
అదే ఫోన్ చేస్తే ఎత్తదా?
అదే కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉంది సార్.
అనగా మేము అసిస్టెంట్ పంపించిన.
ఓకే సార్, సెటిల్ చేస్తా సార్.
ఇవన్నీ ఇమ్మీడియట్ గా యుద్ధ ప్రాతిపదిక కింద ఈ డ్రైనేజ్, ఈ హైట్, ఈ రైతులకు ఇమ్మీడియట్ గా టార్పాలు తెప్పియాలా, ఇప్పుడు ఈ నష్టపోయిన టెండర్ల వారికి మాట్లాడాలా, ఇవన్నీ కూర్చొని మీరు సెటిల్ చేయాలని On behalf.
మాట్లాడతాను సార్, మాట్లాడి సెటిల్ చేస్తాను sir. Right sir.
పోతుండే మమ్మ కోసుకుంటుంటే మీద
లేదు మహారాజ్, అన్ని కొట్టిన నీళ్ళంతా ఇక్కడే వస్తాం మహారాజ్.
రాసి పట్టుకొని
రైతులకు ఇబ్బంది చాలా.
రామా రా ఇట్లా
నిన్నరా నిన్న మోర్లేక పోయి ఇట్లా అడ్డు కట్టినా కానీ నిలబడలేదు. ఒక రాసి మరి మేము ఎట్లా బతకాల రైతులు?
రావా. యా ఊరు?
ఎవరు
చాలా మంచి
చాలా మంచి adoni మండలము.
అవును మహారాజ్, నిన్న ఓన్ ఏడిచి మహారాజ్ రోజు వాన కొట్టినప్పుడు
రాసి పోయేదాన్ని ఏడ్చంటే ఊకినే ఇంటికి. మేము ఏం తిని బతకాల రైతులు? బతకాలా సాయాల మమ్మ?
గట్టిగా మాట్లాడు.
అట్లా అట్లా
చెప్పు అన్ని
లేదయ్యా, నువ్వేమన్నా మేము
అట్లా గట్టిగా
కాదు,
పండించుకొని బాధ నిజము.
మంచి మాట
మహారాజ్ అడుగుతున్నాడు నిన్ను
నేను తమాషా చేయడానికి రాలే,
చెప్పాలా
అట్లా అట్లా కరెక్ట్.
అడిగినాకే
తమాష కాదు అది, కష్టాల మా కష్టం వచ్చి పండించుకుని మేము
నీ కష్టాలు చూసాకే వచ్చినా. ఏమే, ఎందుకంటే
అదే
తినేకి లేదు.
మా వాళ్ళు నువ్వు పండిస్తే వాళ్ళు తింటారు.
చేస్తాం పని.
మరి మాకు మా తింటే కదా వాళ్ళకి వచ్చేది,
కరెక్ట్ మహారాజ్, కరెక్ట్.
మళ్ళా
వాళ్ళకి మా కళ్ళకుంటే వాళ్ళకి ఎక్కడి నుండి వస్తుంది?
నిన్న ఎంత తిప్పలు పడుతుంటా, నీళ్ళు
అదే
ఎంత తిప్పులో నా కొడుకు మోర్లాగా తూరిపోయాడు నా కొడుకు, కొట్టుకొని సోగం
వచ్చి బోగుతుండదు, నీళ్ళు వస్తుండదు, పాసలాకి కొట్టుకోపోతుండదు.
ఇది యాక్చువల్లీ డ్రైనేజ్.
బుడ్లో.
ఇది కాలువ డ్రైనేజ్, ఇది కాలువ, ఇది
మేము ఎట్లా బతకాలా?
ఏమే డ్రైనేజ్ పైన సిల్ట్ మూసుకుపోయింది, మరి దానిపైన కూడా శ్రద్ధ లేవు.
ఆ మోర్ల నీళ్ళ గుడ్లు పోతే మేము ఎక్కడి నుండి పట్టుకున్నా?
కష్టం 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 తల్లి, కష్టం.
ప్లేట్ఫారాల మీద నీళ్ళు
కష్టమా కష్టమా? మేము కొడుకు కట్టుకొని కాలు కట్టుకొని చేసుకొని వచ్చి మేము ఈడు పారచ్చుకున్నా.
అది ఎన్ని సంచులు ఇచ్చావు?
రేటుగా 32 సెంట్లు తెచ్చుకున్నాను, రేటు లేదు, దానికి ఎవరు వచ్చినాడో లేదు. మేము ఏం తిని బతకాలా చేసుకొని?
అదే అదే వీళ్ళు ఆవేదన ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. గిట్టుబాటు ధర లేదు, చెప్తా గిట్టుబాటు ధర లేదు, సరైన సౌకర్యాలు లేవు, రైతులకు ఇబ్బంది ఉంది.
ఒక్క రైతు రాసకన్నా వచ్చినారా దానికి?
మరి ఇవన్నీ మార్కెట్ కమిటీ సెక్రటరీతో మాట్లాడుతా, మీ సమస్యల గురించి చెప్తా. ఇది కామన్ ఒకటి ఇన్సూరెన్స్ ఒకటి చేయాల. ఇలాంటి ఆపద వచ్చినప్పుడు రైతులకు నష్టపోయినప్పుడు ఈ ఇన్సూరెన్స్ వీళ్ళకి డబ్బులు ఇచ్చే ఏర్పాటు చేయాల. అది నేను డిమాండ్ చేస్తున్నా, అది నేను మాట్లాడతాను తల్లి.
చేనులానా లేదయ్యా మాకి, ఈడోసే లేదు మాకి, కడుపు నిండా అన్నం
అదిగానే మహారాజు
నేను వచ్చా కదా, ఎందుకు వచ్చినాను?
లేదు నిన్ను. మరి అడుక్కున్నాక వచ్చావయ్యా మరి.
చెప్పలేక వచ్చాడు మహారాజు, అది మనకి చేయనీకి
మహారాజు అడిగి
మరి అదే మరి
మీకోసం కూడా వచ్చింది.
బాధ కోసం వచ్చింది అది.
మా మిమ్మల్ని అడుక్కుంటామయ్యా.
కానీ చాలా మంచి మన adoni మండలం నువ్వు.
మాదని మండలమే మరి.
బంగారయ్య వాళ్ళంతా ఉండదు కదా, బంగారయ్య ఈరన్న ఇదంతా ఉండదు కదా.
ఉండరు ఉండరు అందరు ఉండరు అందరు ఉండరు ఉండరయ్యా, అందరు ఉండరు.
అదే మన పిల్లలు మాట్లాడతారమ్మా.
మేము
ఏం చేస్తావు, మనకి అదృష్టం లేదు.
వర్షం కొట్టినట్టు మహారాజ్ ప్లేట్ఫారం బరీ నీళ్ళే అసలు రాట్లకి వచ్చేస్తాం నీళ్లు డైరెక్ట్.
ఏం మాకు అదృష్టం లేదయ్యా, మాకు అదృష్టం లేదు.
ఇది
ఇవన్నీ డ్రైనేజ్ ఎట్లా పూడుకోపోయి చూడు మహారాజ్, అసలు కాలువలు లేవు.
ఇది కాలువ బంద్ అయిపోయింది. ఇది డ్రైనేజ్.
డ్రైనేజ్ మహారాజ్
అవి కుట్టాకి.
ఇదంతా
పైన వరండా నీళ్ళంతా ఇక్కడ వస్తున్నది, ఇట్లా జనంలో పోతుంది నీళ్ళు.
ఇది ఎవరిది? రైతులదా?
రైట్ సార్.
పోవాలా
మన ఈ వరండా నీళ్ళని ఇట్లా వస్తే కిందికి దిగి వచ్చి ఇటు పోతున్న వరద బ్లాక్ అయిపోయింది.
అమ్మాయి? ఇక్కడ పైనుంచి వచ్చే నీళ్లు ఏర్పాటు చేసినారు. ఆ నీళ్లు పోవాలంటే అది మొత్తం సిల్ట్ కూలుకోపోయింది.
చేసినప్పుడు డ్రైనేజ్ మూత వేసి అట్లా.
ఆ దానిని పరిశుభ్రం చేయాలని చెప్పి మార్కెట్ యార్డ్ సెక్రటరీ గారికి చెప్తాను.
అదే మరి.
ఈ విషయం మాట్లాడతాను. ఇబ్బంది చేస్తున్నారు. అటు చాలా మంది ఉన్నారు రైతులు, వాళ్ళ గురించి మాట్లాడదాం. నీళ్ళు ఆగి అంటే రైతులకు నష్టమైంది, అవునా?
నిన్న నెల్లి ఆగింది
ఇక్కడ ఎక్కువ నీళ్ళు
మొత్తం ఆ వటారం మొత్తం నీళ్ళాగింది.
మొత్తం అంతా
ఆ వటారం ఆడ అండర్ గ్రౌండ్ మొత్తం
ఆడ కదా నిల్లే ఎక్కువ.
ఆడ ఈడ మొత్తం ఇటు వరకు ఆగింది అన్న, ఇటు వరకు.
మొత్తం అంతా
నీళ్ళు పోయేకేం లేదా మార్గము?
అలా మొత్తానికి కాలువలు పడాలి చూడన్న. కాలువలు
కాలువ పడితేనే నీళ్ళు పోయేది.
కాలువలు సరిగ్గా లేవు సార్, మొత్తానికి కాలువలు సరిగ్గా లేవు.
కాలువలు మొత్తం లైన్ టు లైన్ కాలువలు
అదే
తుంపట్ల నీళ్ళు గుట్ల
వేసి మెయిన్ కాలువ కలపాల. మెయిన్ కాలువ లేకున్నందుకే ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి చూడు.
ఆల్రెడీ రోడ్డుకుని అదే తొక్కుంది సార్, అదే రోడ్డుకుని ఇవే తొక్కున్నాయి కాబట్టి మొత్తం రోడ్డు
మెయిన్ ఇది మెయిన్ కాలువ కలపాల. నేను అన్ని
రోడ్ హైట్ ఉండదు, ఇక్కడ డౌన్
నీళ్ళ ఇక్కడే
గుడ్లు వరద
ఉండదు, నీళ్ళన్నీ
ఇది
కొట్టుకోపోయినావు అన్న.
లోపలికి వచ్చేస్తాయి.
ఇట్లే వస్తుంది. గుడ్ల వరదలు కొట్టుకోపోయినా రైతు ఇంకా
అది పోయినా చూసినా
తుంపడితే నీళ్ళు అట్లా గుట్లు పైన
పరిస్థితి ఎట్లుంటది?
ఆల్రెడీ రోడ్ కి దానికి ఎంత తొక్కుంది సార్, అది రోడ్డు మీద నీళ్ళ ఇంక ఇట్లకే వచ్చేది ఇంకా ఆటోమేటిక్ గా.
కాబట్టి మెయిన్
అక్కడ ఎత్తు ఉంది, ఇక్కడ తగ్గు ఉంది. దీన్ని హైట్ చేయాలి యాక్చువల్లీ. చేసి డ్రైనేజ్ ఏర్పాటు చేయాలి,
కాలువ పెద్ద చేయాలి, కాలువ పెద్ద చేయాలి, కాలువ పెద్ద చేయాలి.
కాలువ కలపాలన్న. మెయిన్ కాలువ నీళ్లు పోతేనే
కాలువ వెడల్పు చేయాలి, వెడల్పు చేయాలి.
ఎలా చేస్తేనే నీళ్ళు పోయేది.
రైట్ తమ్ముడు మాట్లాడదాం.
అంతే.
సంతోషం మిమ్మల్ని కలిసినందుకు. సో రైతు అవస్థ ఎట్లా ఉంది?
మనమే అక్కడ రా, ఇంకా అక్కడ ఎక్కువ ఉంట్లో
అక్కడే పోతున్నా, కొట్టుకుపోయినా కదా కొన్ని.
కొట్టుకోమైనా
అదే నీ పేరు?
అయ్యప్ప
అయ్యప్ప నెమలికల్.
నెమ్మకల్ నెమ్మకల్.
సరే మాట్లాడతా, సెక్రటరీ మాట్లాడతా. యా పక్క నానేది ఎక్కువ అమ్మాయి బాగా నానిదా కదా? ఫుల్ ఉండే
అవతల
అవసరం చేయంగా
ఈ లైన్ లో లాస్ట్.
ఎంతవరకు వస్తాయి రైతులకు? ఇంకేం ట్యాక్స్ పడలే. ఉండే ఉండే ఊగా ఫోటో తీస్తుంది ఇది. ఆయన అమ్మాయి వర్షం నిన్న వచ్చినప్పుడు మోకాల వరకు నీళ్ళు వచ్చినాయి. చాలా మంది రైతులకు చెనక్కాయలు నీళ్ళలో కొట్టుకుపోయినామని చెప్తున్నారు. సో ఇవన్నీ సెక్రటరీ గారితో మాట్లాడుతాం. రండి. నువ్వు తెచ్చిన సరుకులు కాలా సో బిగా నుక్సాన్ ఆయా కౌన్ సా పెద్ద తుంబళం రైతు తే నామ్ క్యా?
लागा महाराज जमा ठीक है महाराज। आया अभी आया क्या नहीं क्या बड़ा तुम मेरा उस्मान।
ఉస్మాన్. ఆయన నిన్న సరుకు తెచ్చాడు, అన్ని నానిపోయింది. టార్పలు కూడా ఇవ్వలే సరిగా టైంలో, కొట్టుకుపోయి రైతు నష్టపోయినాడు. ఇవన్నీ సెక్రటరీతో కదా మాట్లాడతాం.
ముగ్గురున్నారు.
కాట వేసినారా? కాట అయిందా?
నిన్న నైట్ వచ్చినాయి.
ఈ సంచులు కుట్టినారు కదా.
అవి ఆంధ్రాలో నిన్నవి.
అదే అదే చూసే ఇది కూడా నానింది. రైతులు ఆవిడ ఎవరు రైతు ఇక్కడ?
రైతు బయట ఉంది. భార్య ఉంది.
ఏమ్మా?
కాకా పెండేకల్.
చిన్న పెండే కదా, పెద్ద పెండ? పెద్ద పెండే కదా. ఎన్ని సంచులు తెచ్చినావమ్మా? మొత్తం నానిపోయింది, తీవ్రమైన నష్టమైంది, రేట్ తక్కువ వస్తుంది కదమ్మా. నీ పేరేమ్మా? రాగమ్మ అని చెప్పమ్మ. రైతు రాగమ్మ. పెద్ద పెండెకలు నిన్న 90 సంచులు తీసుకొచ్చారు, మొత్తం సరుకు నానింది. మరి దీనికి సరైన సదుపాయాలు మార్కెట్ కమిటీ కల్పించాలా? అలాంటి సౌకర్యం ఏం కల్పించకుండా రైతులకు తీవ్ర నష్టం చేయడం మంచిది కాదు. ఇది సెక్రటరీ గారితో మాట్లాడుతాం. ఏమ్మా మాట్లాడుతాం. ఎన్ని పోయా?
20 సంచులు.
నానిపోయిందా?
ఈడే వాళ్ళంతా ఇదంతా మునిగిపోయినా నిన్న.
ఇవన్నీ ఇదంతా మునిగిపోయింది.
నిన్న
ఈ నైట్ అనేది చేయరు.
హైట్ చేయాలి,
ఇప్పటికి 10 ఏళ్ళు అవుతుంది.
కాలువ పోయేటట్టు లేదు సార్.
కాలం నీళ్ళు పోవు, ఏమేం పోవు నీళ్ళు ఇక్కడ. అవే నీళ్ళు ఇక్కడ వస్తాయి.
అసలు వర్షం రాదు, అట్లే ఆగిపోయి అంగళ్ళకే వస్తాయి
రివర్స్ కొడతాయి.
రివర్స్ ఇక్కడే ఇక్కడ
సార్.
నేను నీవే కదా చేపలు పట్టింది.
పోవు. ఇవే మరి జాలి
చేపలు పట్టాలు వచ్చి చెప్పండి అబ్బా.
బాగానే మరి పట్టింది అన్ని.
భారీ పోయినాయి, నష్టం పెద్ద నష్టం అవి.
భారీ నష్టము పాపం.
ఇక ఎన్ని సంచులు పోయింటాయి?
ఓ 3 సంచులు పోయింటాయి.
అని చెప్తున్నాడు. ఈయన 3 సంచులు కొట్టుకుపోయినాయి నీళ్ళలో, ఆమ్దాలు కొట్టుకుపోయినాయి.
ఆంధ్యాలు కూడా పోయినాయి.
ఆ రకంగా వెనక పత్తి కూడా నానింది. మన అమ్మాయిలు ఎంత ప్రయత్నం చేసినా నీళ్ళని ఆపే చేత కాదు కనుక రైతులకి చాలా భారీ నష్టమైంది. దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలా. ఈరోజు మార్కెట్ యార్డ్ సెక్రటరీని దీన్ని సంప్రదిస్తాము. మీరు ఇమ్మీడియట్ గా యుద్ధ పాతిక కింద ఆ డ్రైనేజ్ ఏర్పాటు చేసి ఈ డౌన్ ని హైట్ చేయాలా, ఇలాంటివన్నీ తక్షణమే చేయాలా.
ఇప్పటికి 4 మాటలేనా?
4 సార్లు అయింది.
ఈ 10 సంవత్సరం చాలు చూస్తూనే ఉన్నాం దీన్ని.
రైతులు ఈరోజు రైతు ఒక నిమిషం, ఈరోజు రైతులు తెచ్చిన
మమ్మల్ని చంపుతారు అమ్మాలి.
100 సంచులు 7,000 గుడ్డ.
తమ్ముడు, రైతులు తెచ్చిన సరుకు మీద రైతు నుంచి హమాలి బతుకుతాడు, అలాగే ఫ్యాక్టరీ యజమాని బతుకుతాడు, అక్కడ దళారంగడోళ్ళు బతుకుతారు. ఒక రైతుతో ఇంతమంది బతికినప్పుడు రైతు పరిస్థితి ఇంత దారుణంగా ఉంది అంటే సెక్రటరీ ఏమైనా ధృతరాష్ట్రుడు మాదిరిగా నిద్రపోతున్నాడా, కుంభకర్ణుడు మాదిరిగా నిద్ర ఇది రైతులకు.